మీరు తెలుసా, సముద్రం అడుగున ఉన్న జలపాతాలు అద్భుతమైనవి. ప్రపంచంలోనే అతిపెద్ద జలపాతం సముద్రం అడుగున ఉంది. నీరు సముద్రం అడుగున ఎలా పడుతుంది? ఒక ఖండం పరిమాణంలో దాగి ఉన్న జలపాతం. ఆర్కిటిక్ నుండి వచ్చే చల్లని నీరు వేడి నీటి కిందకి వేగంగా దూసుకుపోతుంది. ఇది భారీ నీటి అడుగున జలపాతాలను ఏర్పరుస్తుంది. డెన్మార్క్ స్ట్రెయిట్ కాటరాక్ట్ దీనికి ప్రసిద్ధ ఉదాహరణ. ఈ ప్రవాహాలు పెద్ద మొత్తంలో నీటిని కదిలిస్తాయి. శీతోష్ణస్థితి విధానాలను రూపొందిస్తాయి. సముద్రపు అడుగున పోషకాలను రవాణా చేస్తాయి. ఇవి అద్భుతంగా ఉంటాయి, కానీ మనం జలపాతాలు భూమిపై మాత్రమే ఉంటాయని ఊహిస్తాం. ఈ నీటి అడుగున ప్రవాహాలు చాలా భారీగా ఉంటాయి. 3D సముద్ర ప్రవాహ విజువలైజేషన్లు చూస్తే అద్భుతంగా అనిపిస్తుంది. సముద్రం అడుగున ఒక జలపాతం, డెన్మార్క్ స్ట్రెయిట్ జలపాతం, ప్రపంచంలోని నదులన్నింటికంటే ఎక్కువ నీటిని కదిలిస్తుంది. మీరు దాన్ని చూడటానికి డైవ్ చేస్తారా?